సో telangana లో మళ్ళీ ప్రారంభమైన ప్రజావాణి. అవును, telangana లో మళ్ళీ ప్రజావాణి ప్రారంభమైంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన ప్రజావాణి కార్యక్రమం నేడు పునఃప్రారంభమైంది. లోక్సభ ఎన్నికల కోడ్ వల్ల తాత్కాలికంగా వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే గురువారంతో ఎలక్షన్ కోడ్ ముగియటంతో నేటి నుంచి ప్రజావాణి అర్జీల స్వీకరణ కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని ప్రజావాణి ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ జి చిన్నారెడ్డి తెలిపారు. గతంలో వలె మంగళవారం, శుక్రవారాలు ఈ కార్యక్రమం కొనసాగుతుందని వెల్లడించారు. దీంతో praja bhavan వద్దకు ప్రజలు తమ సమస్యలు తెలుసుకునేందుకు భారీగా అయితే అంటే సమస్యలు తెలుపుకునేందుకు భారీగా చేరుకున్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా telangana లో ఇది ఒక మంచి కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రజావాణి కార్యక్రమం అనేది ఈ ప్రభుత్వం రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ప్రజలు నేరుగా వారి సమస్యలను అయితే విన్నవించుకోవడానికి అయితే వస్తూ ఉంటారన్నమాట. మంగళవారం, శుక్రవారం అయితే ఇది జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.